హాయ్ హలో అండి. చాలామంది సోయాబీన్స్ అంటే ఏంటివి తెలియదు అంటున్నారు. సో ఇవి నానబెట్టుకున్న సోయాబీన్స్ అండి. సో చూస్తున్నారు కదా, ఈ సోయాబీన్స్ గింజలు ఇవి నానిన తర్వాత మనకు బొబ్బెరలాగా అయినాయి. బట్ బొబ్బెరలాగా ఉండవు, కిడ్నీ షేప్లో ఉంటాయి. సో చూడొచ్చు నానబెట్టుకున్నటువంటి సోయాబీన్స్. సో ఈ సోయాబీన్స్ని ఈ నీళ్ళల్లోనే ఇలాగే గ్రైండ్ చేసుకోవాలి. అది ఏ విధంగా అయినా కానీ మేము పల్వరైజర్లు వేసుకొని చేసుకుంటాము. సో ఆ విధంగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని 1 or 2 days అలాగే పులియబెట్టిన తర్వాత, సో అంటే పుల్లగా అయిపోతుంది. సో దీన్ని మనం వడగట్టి తర్వాత డ్రిప్పులో అయినా ఇవ్వచ్చు, స్ప్రే అయినా చేయొచ్చు. ఒక ఎకరాకి 2 కిలోల మోతాదండి. ఒక ఎకరాకి 2 కేజీల మోతాదులో మనం వాడుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం 15 డేస్కి ఒకసారి చేయొచ్చు, మట్టి ద్రావణంతో పాటు చేయొచ్చు ఇది. ఓకేనండి, మేమైతే మట్టి ద్రావణంతో పాటు చేస్తాం. లేదు డ్రిప్పులో ఇవ్వాలంటే ఓన్లీ దీన్ని వడగట్టేసి 200 లీటర్ వాటర్లో కలిపి డ్రిప్పులో ఇస్తాం.